తులసీదాస్ జీవితంలో జరిగిన ఓ గొప్ప సంఘటన. తులసీదాస్ ఒక గ్రామంలో రామాయణం గురించి, రాముడి గురించి ప్రవచనం చేస్తూ ఉండేవారు. ఒకనాడు ఓ జమీందారు తులసీదాస్కి ఎదురుపడి, మీకు ఏమీ పని పాట లేదా? ఈ ఉపన్యాసాల వల్ల ఒక్క పైసా రాదు కదా, ఎందుకు జనాల్ని మీరు పాడు చేస్తున్నారు అన్నాడు. అది విన్న తులసీదాస్కి కోపం రాలేదు. జమీందారు మీద జాలి కలిగి జమీందారుతో, జీవితం అంటే డబ్బే కాదు, రాముని గురించి తెలుసుకోవడం వల్ల ఇహలోకంలో పరలోకంలో ఉన్నతి కలుగుతుంది. మీకు కొంత సమయం ఉంటే నేను చెప్తాను, వింటారా అని అడిగాడు. దానికి జమీందారు, నాకు సమయం లేదు, తర్వాత చూద్దాం అని వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత మరలా తులసీదాస్ జమీందారు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు జమీందారు, ఇప్పుడు కాదు, తర్వాత అని చెప్పాడు. మరలా కలిసినప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కనపడండి చూద్దామన్నాడు జమీందారు. జమీందారు మీద దయతో మరలా వాళ్ళ ఇంటికి వెళ్లారు తులసీదాస్. అప్పుడు జమీందారు కొడుకు వచ్చి వాళ్ళ నాన్న కాలం చేశారు అని చెప్పాడు. తులసీదాసు తిరిగి వెళుతుండగా ఆ ఇంటి బయట ఓ ఎద్దు ఆయన్ని చూసి గుర్తుపట్టింది. తులసీదాసు గారు కూడా ఆ ఎద్దును చూసి జమీందారు గారు ఎద్దులా మరలా జన్మించారని తెలిసింది. ఎద్దు తులసీదాస్తో, మీరెన్నిసార్లు రామకథ చెబుదామని నా దగ్గరకు వచ్చినా వినకుండా ధనం కోసం గొడ్డులా కష్టపడ్డాను. చివరికి ఎద్దు జన్మ లభించింది. మీ మాట విని ఉంటే నా జన్మ తరించేది కదా అని బాధపడింది.